ఓహో సాగరగిరి కనక దుర్గ ఖడ్గంలాగా, అగో ఆనందన్న కదిలిండుర సింహంలాగా, ఏ కొండ గుడి ఏ సన్న దీవెనలాగా, ప్రతి పేదింటిల వెలిగిండుర దీపంలాగా, ఆకలి అన్నోళ్లకు అన్నం మెతుకై, కష్టములున్నోళ్లకు తోడు నీడై, పశ్చిమాన దర్గాల్లో నమాజు గోసై, పొటెత్తి కదిలింది పొటెత్తి కదిలిందే పొటెత్తి కదిలిందిర పశ్చిమ జనసంద్రం, ఆనందన్నొస్తే ఎనలేని ఆనందం.
నిన్న విజయవాడలో మరి జరిగిన అనర్థం యావత్ ఆంధ్రప్రదేశే కాదు, యావత్ ప్రపంచం చూసింది. ఇది సిగ్గుప సిగ్గుపడవలసిన విషయం ఇది. ఎందుకంటే ఎలక్షన్స్ టైంలో ప్రతి ఒక్కరు కూడా మరి ప్రతి నాయకుడు కూడా బయటకు వచ్చి క్యాన్వాసింగ్ చేసే పరిస్థితి. మరి ఇలా ప్రవర్తిస్తే మరి ఏ విధంగా తీసుకోవాలి ప్రజలు? ఎందుకు ఇలా జరుగుతుంది? ఎప్పుడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎందుకు ఇలా జరుగుతుంది? దీనికి బాధ్యత వహించవలసింది ముఖ్యంగా ఇద్దరే ఇద్దరు. ఒకళ్ళు పవన్ కళ్యాణ్, రెండు చంద్రబాబు నాయుడు. ఇంతకుముందు చంద్రబాబు నాయుడు ఎప్పుడైనా ప్రచారంలో కానీ స్పీచెస్లో కానీ ఎప్పుడు రెచ్చగొట్టే విధంగా ఉండేది కాదు. కానీ ఇప్పుడు మరి ఎందుకో తెలియదు కానీ పవన్ కళ్యాణ్తో స్నేహం చేయడం వల్ల మరి ఏంటో తెలియదు కానీ ఆయన స్పీచ్ తీరే మారిపోయింది. ప్రజలకు ఏం చేస్తాడు అని తెలి అని తెలియజేయటం లేదు కానీ ప్రజలను ఏ విధంగా రెచ్చగొట్టాలన్నది, తన కార్యకర్తలు ఏ విధంగా రెచ్చగొట్టాలన్నది తన స్పీచెస్ ద్వారా ఆ మెసేజెస్ పంపిస్తున్నాడు. మరి అదేవిధంగా పవన్ కళ్యాణ్ కూడా ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడో స్టేజెస్ మీద మనం చూస్తున్నాం. చాలా వికృతంగా మాట్లాడుతున్నాడు తను. ఒక విధంగా చెప్పాలంటే సంస్కారం లేని వాళ్ళ మాట్లాడుతున్నాడు. తన తన దగ్గర ఉన్న కార్యకర్తలు అందరూ కూడా యంగ్స్టర్స్ ఉంటారు మోస్ట్లీ. వాళ్ళకి నాయకుడు ఏదో చెప్తున్నాడు, తన ఫ్యాన్ ఏదో చెప్తున్నాడు, తన అభిమానిగా వాళ్ళు అదే తీసుకుంటారు.
ఎందుకంటే మీ అందరికీ తెలుసు అభిమానులు అంటే ఏ విధంగా ఉంటారో, ఫుల్లీ మెచ్యూర్డ్గా ఉండరు వాళ్ళు. సో వాడి నాయకుడు ఏం చెప్తున్నాడో అదే అనుకొని చెప్పి మరి నిన్న జరిగిన దానికి ఆ జగన్మోహన్ రెడ్డిపై జరిగిన ఆ రాళ్ల దాడికి మాత్రం పూర్తి బాధ్యత వహించవలసింది మాత్రం పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు. వాళ్ళు ఇప్పటికైనా మార్పు తెచ్చుకోవాలి. వాళ్ళు వాళ్ళు ప్రజల్లోకి వెళ్తున్నారు, ప్రజలకు ఏం చేస్తారో చెప్పుకోమనండి. అంతేకాని ప్రజా ఆదరణ ఉన్న నాయకుడి పైన ఈ విధంగా ప్రవర్తించడం అన్నది అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇది ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు అభిమానులే కాదండి, యావత్ ఆంధ్రప్రదేశ్నే వాళ్ళు బాధపడే విధంగా వాళ్ళు చేస్తున్నారు. నిన్న జరిగిన సంఘటనకి మీరు ఎక్కడికి వెళ్ళి ఏ మారుమూలకి వెళ్ళి చిన్న వాళ్ళని అడిగినా కూడా వాళ్ళు అదే చెప్తారు, ఇది పద్ధతి కాదు అని. సో దయచేసి మరి చంద్రబాబు నాయుడు కోరేది ఏంటంటే, నేను వయసుకు తగ్గట్టుగా ప్రవర్తించండి, హుందాగా మాట్లాడండి, మీరు ప్రజలకు ఏం చేస్తారో చెప్పుకోండి. అంతేగాని ఈ విధంగా రెచ్చగొట్టే విధంగా మాట్లాడితే మాత్రం సహించేది లేదు. ఇది ప్రజలు ఓటు ద్వారా వాళ్ళ నిరసన తప్పకుండా చూపిస్తారని చెప్పి నేనైతే అనుకుంటున్నానండి.